కేజీ టమాటోస్ ఇవి, కేజీ కంటే ఇంకొంచెం కేజీ పావు ఉంటాయి. ఇవి మనం చక్కగా తడి లేకుండా శుభ్రం చేసేసి మనం ముక్కలుగా కోసుకుని ముందు మూకుల్లో అలాగా బాగా దగ్గరికి మగ్గేంత వరకు అలాగా మనం ఉడికిస్తూ ఉంటే ఇందులో మనం ఇంకా వేయవలసిన ఇంగ్రీడియంట్స్ మీకు చూపిస్తాను. ముందు ఆల్రెడీ నేను ఎండుమిర్చి, తెల్లుల్లి, ధనియా, జీరా అవి పౌడర్ చేశానండి, ఫ్రై చేసి ఆయిల్లో. లాస్ట్లో అవి మిక్స్ చేయాలి. ప్రస్తుతానికి ఇవి ముందు టమాటాలు బాగా మగ్గాలి. ముందుగా నేను పసుపు వేసుకుంటున్నాను, టమాటోస్ త్వరగా మగ్గుతాయి కదా. నెక్స్ట్ నేను వేసుకునేది కాస్త సాల్ట్, ఎందుకంటే మనకి టమాటోస్ మగ్గుతాయి అందుకని కొంచెం వేసాను సాల్ట్. మళ్ళీ టేస్ట్కి తగ్గట్టు వేసుకుని సరిపోదండి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పిక్క తీసింది వేసుకోవాలి. ఈ మధ్యలో ఇలా వేసుకుందాం, దాని రసం అంతా అలా దిగుతుంది. ఓకే, సరిపోతుంది, మరీ పులుపు అయిపోతుంది. ఇలా ఉడికితే చింతపండులో రసం అంతా పైకి వస్తుంది, ఈ టమాటోస్కి పడుతుంది. టమాటోలు ఆల్రెడీ పుల్లగానే ఉంటాయి, అయినా కానీ చింతపండు వేస్తే దాని టేస్ట్ వేరే అబ్బా బాగుంటుంది. ఈ చట్నీ దేనికంటే టమా రైస్లోకి బాగుంటుంది, నెక్స్ట్ ఇడ్లీకి బాగుంటుంది, దోశకు బాగుంటుంది. ఇది చేసి పెట్టుకున్నామంటే ఒక రెండు రోజుల వరకు మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, పోదు. బయట పెట్టిన ఫ్రిడ్జ్లో పెడితే ఇంకా చాలా రోజులు ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం బెల్లం పొడి కొంచెం వేసుకుందాం. డీమార్ట్లో తీసుకున్నానండి బెల్లము. బెల్లం పొడి కూడా అమ్ముతారు కదా, రిలయన్స్ మార్ట్లో కూడా ఉంటుంది, కానీ ఎక్కువగా డీమార్ట్కి వెళ్ళినప్పుడు విశాఖపట్నం వెళ్ళేటప్పుడు తీసుకుంటాము. ఓకేనా, ఈజీ కదా బెల్లపొడి ఉంటే బాగానే పాకం వస్తుంది. బట్ కొంచెం కలర్ బ్లాక్గా ఉంటుంది. ఒక్కోసారి బోర్న్విటా కలర్ వస్తుంది, ఒక్కోసారి ఈ కలర్ వస్తుంది. ఇది అలా మగ్గాలి ఫ్రెండ్స్, టైం పడుతుంది. ఇది అలా మగ్గనీయండి, చాలా టైం తీసుకుంటుంది. మనం కాసేపు రెస్ట్ తీసుకుందాం. మనకి టమాటో దగ్గరకు అవుతూ ఉంది. ఇప్పుడు ఇందులో మనం ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్లో కొంచెం బాగా మగ్గాలి ఇది, అప్పుడు చక్కని ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఓకే, మనకి ఆయిల్ తేలేంత వరకు మనం ఫ్రై చేయాలండి, ఆయిల్ తేలేంత వరకు. ఎందుకంటే ఆయిల్లోనే బాగా టమాటో మగ్గాలండి, అప్పుడే మనకి బాగుంటుంది.
ఇంకొక రకం పచ్చడి ఉంటుంది, అది కూడా చేశానండి చాలాసార్లు. అది ఆయిల్లో మనం మగ్గించము, ఓన్లీ ఇలాగే అన్నీ ఇందులోనే వేసేస్తాము. అందులోనే ఏంటంటే ఆవాల పొడి అవన్నీ వేస్తాము, ఇందులో అవేమీ వేయము. ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, టెమ్మెంటిది తెల్లుల్లి వేస్తాము అంతే. ఇది బాగా, ఇది వేరేది. అదైతే నిల్వ పచ్చడి అండి, సంవత్సరం వరకు ఉంటుంది అంటారు. అది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుంది. ఇంకా టైం పడుతుంది. టమాటో చూసారా, ఆయిల్ పైకి తేలుతుంది. ఇలా తేలేటప్పుడు మనకి టమాటో బాగా మనకి మగ్గిందని అర్థం. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఓకే ఫ్రెండ్స్, చూడండి ఇలాగా ఆయిల్ తేలాలి మనకి టమాటోలో. అప్పుడు ఇది మనకి ఎక్కువగా నిల్వ ఉండే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నేను గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని తెచ్చి కలపాలి. చల్లారాక కలపాలి. ఓకే, చల్లారాక కలుపుదాం. కొంచెం ఈ వేడి మీద కలపొద్దు. ఆల్రెడీ మిరపకాయలు వేయించాం కదా, ఇందులో ఇప్పుడు మనం కలిపేస్తాం అనుకోండి ఇంకా మాడిపోతాయి, కలర్ చేంజ్ అయిపోతుంది. మన పౌడర్ ఇలా తయారైంది చూసారా. కచ్చాపచ్చాగా ఉంటేనే బాగుంటుంది, మరీ మెత్తగా చేసేయద్దు. ఇలా ఉండి మనకి ఇది కొంచెం చల్లారాక మనం కలిపేద్దాం. ఇప్పుడు మనకి ఇది గోరువెచ్చగా ఉందండి, ఇప్పుడు వేసుకున్న ప్రాబ్లం ఏం కాదు. ఈ పౌడర్ని మనం కలుపుకోవచ్చు. ఈ పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది? సూపర్గా ఉంది కదా. మీరెందుకు చేసుకోకూడదు, మీరెందుకు తినకూడదు చెప్పండి? నేను చేసింది నా ఇంట్లోనే ఉంటుంది, మీ ఇంటి దాకా రాదు కదా. ఇప్పుడు మనం దీన్ని ఒక గాజు కంటైనర్లో మనం పెట్టుకుంటే అది చెడిపోదు ఇంకా. ఓకే, స్టీల్ దాంట్లో ఎప్పుడు కూడాను పచ్చళ్ళు పెడితే తొందరగా చెడిపోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంది ఫ్రెండ్స్ నా పచ్చడి? మీకు నచ్చిందా? నచ్చిందనుకుంటా. గుడ్, సూపర్గా ఉంది. ఇందులో మనం తాలింపు కూడా వేసుకోవచ్చు ఇంకాను కావాలంటే, లేకుంటే నో నీడ్. ఇప్పుడు ఇది మనకి ఫిలప్ అయిపోయింది ఫ్రెండ్స్. దీన్ని మనం క్లోజ్ చేద్దాం. ఓకే, ఒక మంచి కప్పుతోటి దీన్ని మనం క్లోజ్ చేస్తాం. ఓకే, మిగతాది కూడాను ఇంకొక కంటైనర్లోకి మనం తీసుకుందాం. Bye friends.